Hey all, welcome to my channel. Today వీడియోలో నేను రాయలసీమ స్పెషల్ మెంతిపప్పు, వట్టిపప్పు, ఎండుమిరపకాయల పప్పు అంటారు ఈ పప్పుని. ఈ పప్పు పూరి, చపాతీ, వేడివేడి అన్నం, పెరుగన్నంలోకి తింటే ఎంత టేస్టీగా ఉంటుందో. ఈ పప్పు చాలా సింపుల్గా చేసుకోవచ్చు, వన్ పార్ట్ రెసిపీ అన్నమాట. ఈ పప్పు చేసుకోవటానికి ఫస్ట్ ఒక కుక్కర్ పెట్టుకొని అందులో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మెంతులు, కరివేపాకు, ఒక 8 to 10 వెల్లుల్లి రెబ్బలు, తరువాత ఒక 6 to 7 dry మిర్చి, అంటే మనకి ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, అవి తుంచైనా వేసుకోవచ్చు, లేదంటే అలా అయినా వేసుకోవచ్చు. తర్వాత ఒక చిన్న ఆనియన్ పీసెస్గా కట్ చేసుకొని అలా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి నీట్గా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయ్యి కొద్దిగా కలర్ మారిన తర్వాత ఇందులో ఒక చిన్న టొమాటో వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. టొమాటో ఇవన్నీ కొద్దిగా నీట్గా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తరువాత మనం ఎంత కావాలో అంత కందిపప్పు తీసుకొని, నేను ఇక్కడ వేసిన ఇంగ్రీడియంట్స్ ఒక చిన్న గ్లాస్కి సరిపోతుందన్నమాట. ఇక్కడ నేను ఒక చిన్న గ్లాస్ కందిపప్పు తీసుకొని వాష్ చేసుకున్నాను. ఈ కందిపప్పును ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పు ఇంకా టేస్టీగా రావాలంటే మనం కందిపప్పు వాష్ చేసుకోకుండా వేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. కానీ మనకు ఈ మధ్య కెమికల్స్ యూజ్ చేస్తున్నారు కదా, అందుకు మనం వాష్ చేసుకొని యూజ్ చేసుకుంటే బాగుంటుంది. మా చిన్నప్పుడు అయితే కందిపప్పును అలా వాష్ చేయకుండా అలానే వేసేవాళ్ళు. ఇలా అన్నీ వేసి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. అవసరమైతే కొద్దిగా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ బాగా ఫ్రై అయ్యాక ఇందులో చింతపండు వేసుకోవాలి. చింతపండు ఇప్పుడే అయినా వేసుకోవచ్చు, లేదంటే వాటర్ పోసిన తర్వాత అయినా వేసుకోవచ్చు. పప్పు అంతా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత 1:3 రేషియోలో వాటర్ పోసుకొని కుక్కర్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి 3 విజిల్స్ వచ్చిన తర్వాత, 3 to 4 whistles వచ్చిన తర్వాత ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత అందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని పప్పు గుత్తితో మెదుపుకోవాలి. ఇలా అంతా పప్పు గుత్తితో మెదుపుకోవాలి. అంతే, ఈ పప్పు రెడీ అయిపోయినట్లే. ఈ పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. స్పెషల్గా మా ఇంట్లో అయితే అందరికీ ఇష్టము. ఈ పప్పు ఉంటే మా అన్నకి ఎవ్రీడే అయినా తింటాడనమాట. ఈ పప్పు పూరీలోకి, చపాతీలోకి, పెరుగన్నంలోకి, వేడివేడి అన్నంలోకి ఇలా వడియాలు వేసుకొని తింటే ఎంత టేస్టీగా ఉంటుందో. కొద్దిగా నెయ్యి వేసుకొని అలా తింటుంటే వేడివేడిగా ఎంత టేస్టీగా ఉంటుందో. ఇది నేను ఇంట్లో చేసిన A2 cow ghee. ఇది రీసెంట్గానే వీడియో అప్లోడ్ చేశాను, చూడండి. మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. మీకు A2 cow milk దొరికినాయంటే ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇలా ఒక్కసారి పప్పు చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇది సింగిల్ పార్ట్ రెసిపీ అనమాట. ఈజీగా ఒకే పార్ట్లో అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి తొందరగా చేసేసుకోవచ్చు. దీనికి మరి సపరేట్ తడకా పెట్టాల్సిన అవసరం లేదు. ఒకసారి ఈ పప్పు ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో కూడా అందరికీ ఫేవరెట్ అవుతుంది.